అందరికీ నమస్కారం. ఈ రోజు మార్నింగ్ న్యూస్.
కూటమి ప్రభుత్వంపై పట్టభద్రులు ఉంచినవిశ్వాసం నిలుపుకుంటాం. ఉమ్మడి తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాలు, ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థుల ఘన విజయం కూటమి ప్రభుత్వంపై ఎంత నమ్మకం పెట్టుకున్నారో అర్థమైంది. ఈ ఎన్నికల్లో గెలిచిన శ్రీ పేరాబత్తుల రాజశేఖరం గారికి, శ్రీ ఆలపాటి రాజేంద్రప్రసాద్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియచేస్తున్నాను. గత ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థనే కాదు, యువత ఆకాంక్షలను సైతం చిన్నాభిన్నం చేసింది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి అనుభవంతో కూడిన దార్శనిక పాలనతో అన్ని పరిస్థితులను చక్కదిద్దుకుంటూ వస్తున్నారు. గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు రాష్ట్ర అభివృద్ధికి ఇతోధికంగా సహకరిస్తున్నారు. కేంద్రం అండదండలతో అభివృద్ధి, సంక్షేమం సమంగా చూస్తూ రాష్ట్రంలో శ్రీ చంద్రబాబు గారు పాలన సాగిస్తున్నారు. ఈ ఎన్నికల తీర్పు ద్వారా కూటమి ప్రభుత్వం పట్టభద్రులు, మేధావులు ఉంచిన విశ్వాసాన్ని నిలబెట్టుకుంటాం. ఇట్లు పవన్ కళ్యాణ్, అధ్యక్షులు, జనసేన పార్టీ. బనకచర్లపై రాజకీయం చేస్తున్నారు చంద్రబాబు బనకచర్ల ప్రాజెక్టుకు టీజీ ప్రభుత్వం అడ్డు చెప్పడంపై ఏపీ సీఎం చంద్రబాబు స్పందించారు. గోదావరి నీళ్లు పోలవరం నుంచి బనకచర్లకు తీసుకెళ్తా అని చెప్పా. సముద్రంలోకి వెళ్లే నీటిని తీసుకెళ్తామంటే ఒక పార్టీ రాజకీయం చేస్తుంది. నాకు రెండు ప్రాంతాలు సమానం. రెండు కళ్లు అని చెప్పా. కాళేశ్వరం ప్రాజెక్టుకు నేనెప్పుడూ అడ్డు చెప్పలేదు. గోదావరిపై ప్రాజెక్టులు కట్టండి, నీళ్లు తీసుకోండి అని వ్యాఖ్యానించారు. కేంద్ర మంత్రిని కలిసిన సీఎం రేవంత్, మంత్రి ఉత్తమ్. ఢిల్లీ పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి కేంద్ర ఆహార, పౌర సరఫరాల శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషిని కలిశారు. రెండు వేల పద్నాలుగు పదిహేను సంవత్సరానికి సంబంధించి సేకరించిన ధాన్యం బకాయిలు పద్నాలుగు వందల అరవై ఎనిమిది పాయింట్ తొంభై నాలుగు కోట్లు, ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ యోజన కింద సరఫరా చేసిన బియ్యానికి సంబంధించిన బకాయిలు మూడు వందల నలభై మూడు పాయింట్ ఇరవై ఏడు కోట్లు రిలీజ్ చేయాలని విజ్ఞప్తి చేశారు. సీఎంఆర్ డెలివరీ గడువును పొడిగించాలని కేంద్ర మంత్రిని సీఎంతో పాటు మంత్రి ఉత్తమ్ కోరారు. కేసీఆర్పై అనర్హత వేయాలని పిల్ విచారణ వాయిదా. టీజీ కేసీఆర్ అసెంబ్లీకి రావడం లేదని దాఖలైన పిల్ను హైకోర్టు విచారించింది. ప్రతిపక్ష నేతగా ఉన్న ఆయనకు సభలో ప్రజా సమస్యలను ప్రస్తావించాల్సిన బాధ్యత ఉందని, సభకు రాని ఆయన్ను అనర్హుడిగా ప్రకటించాలని పిటిషనర్ కోరారు. దానిపై తాము జోక్యం చేసుకోవచ్చా అని న్యాయస్థానం ప్రశ్నించింది. పిల్కు అర్హత లేదని అసెంబ్లీ తరఫు న్యాయవాది వాదించారు. వాదనలు వినిపించేందుకు పిటిషనర్ గడువు కోరడంతో రెండు వారాలకు వాయిదా పడింది. ఆస్ట్రేలియాను చిత్తు చేసిన భారత్ చాంపియన్స్ ట్రోఫీ భారత్ ఫైనల్లోకి అడుగుపెట్టింది. ఐసీసీ ఈవెంట్లలో కొరకరాని కొయ్యలా మారిన ఆస్ట్రేలియాను నాలుగు వికెట్ల తేడాతో మట్టికరిపించింది. రెండు వందల అరవై ఐదు పరుగుల లక్ష్య ఛేదనలో విరాట్ ఎనభై నాలుగు, అయ్యర్ నలభై ఐదు, రాహుల్ నలభై రెండు రాణించడంతో నలభై ఎనిమిది పాయింట్ ఒకటి ఓవర్లలోనే ఛేదించింది. చివర్లో రాహుల్, పాండ్యా టీమ్ ఇండియాను గెలిపించారు. రేపు సౌతాఫ్రికా, న్యూజిలాండ్ మధ్య రెండో సెమీఫైనల్ జరగనుంది. ఇందులో గెలిచిన జట్టుతో ఆదివారం భారత్ ఫైనల్ ఆడనుంది.